వెల్కమ్ టు ఎస్ఏ న్యూస్ పులులు శైవ క్షేత్రాలు జలపాతాలకు నీలమైన నల్లమల అటవీ ప్రాంతాన్ని దేశ విదేశాల పర్యాటకులను రప్పించే దిశగా నల్లమలలో ఎక్కువ టూరిజం హబ్ గా తీర్చిదిద్దేందుకు తెలంగాణ రాష్ట ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో టూరిజాన్ని అభివృద్ధి చేసి రాష్ట ఆర్థిక వనరులను పెంపొందించనున్నట్లు మంత్రులు దామోదర్ రాజనరసింహా జూపల్లి కృష్ణారావు తెలిపారు నాగర్ కర్నూలు జిల్లా నల్లమలలో పర్యాటక రంగ అభివృద్దికై ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాకు చెందిన ఎమ్మెల్యేలతో కలిసి మంత్రులు జూపల్లి కృష్ణారావు దామోదర్ రాజనరసింహ నాగర్ కర్నూలు జిల్లా అచంపేట నియోజకవర్గంలోని రంగాపూర్ గ్రామంలోని ఉమామహేశ్వర దేవస్థానాన్ని నిరంజన్ షావలి దర్గాను సందర్శించి దర్శించుకున్నారు అనంతరం నల్లమల అటవీ ప్రాంతంలోని వౌరాపూర్ పెంట వరకు జంగల్ సఫారీ వాహనంలో మంత్రులు ఎమ్మెల్యేల బృందం పర్యటించి నల్లమల అటవీ ప్రాంతంలో పర్యాటక ప్రదేశాలను పరిశీలించారు అక్కడే పర్యాటక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు మాట్లాడుతూ నల్లమల అటవీ ప్రాంతంలో అందమైన అత్యంత రమణీయమైన పర్యాటక వనరులు ఉన్నాయని దేశ విదేశాల పర్యాటకులను నల్లమల ప్రాంతంలో సందర్శించే విధంగా తెలంగాణ ప్రభుత్వం రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో పర్యాటక రంగాన్ని అభివృద్ధి చేసి నల్లమల ప్రాంతం ప్రపంచ దేశాల పర్యాటకులకు తెలిసే విధంగా ఉన్నట్లు మంత్రి జూపాలి కృష్ణారావు తెలిపారు జిల్లా కలెక్టర్ గారు జిల్లా ఎస్పీ గారు టోటల్ టూరిజం యంత్రాంగం కూడా రావడం జరిగింది అంటే తెలంగాణ రాష్ట్రంలో అద్భుతమైనటువంటి పర్యాటక ప్రదేశాలు అందులో ఈ నల్లమల్ల ఫారెస్ట్ కూడా ప్రముఖమైంది ఎన్నో అవకాశాలున్నా కూడా ఇప్పటి కూడా పర్యాటకులను రప్పించే దాంట్లో గత ప్రభుత్వాలు కూడా విఫలమైనాయి ఈనాడు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ టూరిజంను కూడా ఒక ఇండస్ట్రీ కింద ఎందుకంటే టూరిజం ప్రమోషన్ ద్వారా నిరుద్యోగ యువతకు ఉద్యోగాలు కల్పించడం ఉపాధి అవకాశం కల్పించడం రాష్ట్రానికి సంబంధించి రాష్ట్ర ఆదాయం కూడా పెంపొందే అవకాశం ఈనాడు ప్రపంచంలో ఏమీ వనరులు ఏమీ వసతులు టూరిజం ప్రాంతాలు అట్లాంటి ప్లేస్ లేకుండా కూడా ప్రపంచ స్థాయి టూరిస్టులు ఆకర్షిస్తా అన్నీ ఉన్నటువంటి మనం దాన్ని మార్కెట్ చేసుకోలేకపోతాం అందుకనే ఈనాడు ఈ అడవులతో ముడిపడి ఉన్నటువంటి ప్రకృతి అందాలు ఎంత ఎంత గొప్ప ఉన్న ఇక్కడ మాకు వినపడతా ఉంది అసలు వ్యూ పాయింట్ ఫరహాబాద్ వ్యూ పాయింట్ అంటే ఎక్కడో లేదు ఇటువంటి ప్రాంతాలు అట్లాగే దేశ విదేశాల పర్యాటకులను రప్పించడం కోసం అన్ని రకాల వసతులు సమకూర్చే కార్యక్రమం చేసి పర్యాటకులు రప్పించి ఈ యొక్క రాష్ట్ర ఆదాయాన్ని పెంపొందించే కార్యక్రమం చేస్తాం ఎందుకంటే ఎన్నో గొప్ప ఇది ఒకటే కాదు అంటే సహజ ప్రకృతి సంపద వనరులు అద్భుతమైనటువంటి కట్టడాలు పురాతన కట్టడాలు గొప్ప గొప్ప దేవాలయాలు అట్లాగే అంటే ఓల్డెస్ట్ అత్యంత పురాతనమైనటువంటి సంపద ఉంది కళా సంపద ఉంది దాంతోపాటుగా కళలు వివిధ రకాల కళలు కళారూపాలు ఎక్కడ లేనటువంటి మన దగ్గర ఉంది ఎందుకంటే పెద్ద ఎత్తున అంటే ఈ ఒకరోజు కాదు ప్రతీ నెలలో ప్రతి నెలలో కూడా ప్రతీ ప్రాంతాన్ని సందర్శించి వివిధ జిల్లాలో ఉన్నటువంటి మనకు అనుకూలమైన వాతావరణం ఏంటి ఇందులో ప్రజాప్రతినిధుల్ని అధికారులని ఇతర సంస్థలని అట్లాగే ప్రైవేటు పెట్టుబడిదారులను కూడా ఆకర్షించి టీపీ మోడల్లో అంటే వందల వేల కోట్ల పెట్టుబడి పెట్టాల్సి వస్తుంది సో ఉన్నటువంటి వాటిని వేస్ట్గా ఉండండి రెవెన్యూ రాకుండా ఉన్నాయి ఎన్నో హోటల్స్ ఉన్నాయి ఉన్నాయి ఆదాయం లేదు జీరో మోస్ట్లీ సో వీటన్నిటినీ కలగలిపి ఈ యొక్క నిర్ణయాలు తీసుకోవడానికి తీసుకునే కార్యక్రమం చేస్తూ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో సంప్రదించి కూడా ఇప్పటికే టూరిజం పాలసీ డ్రాఫ్ట్ని తయారు చేయడం జరిగింది సో త్వరలోనే దీన్ని వెళ్ళే కార్యక్రమం తీసుకెళ్ళి ఒక అద్భుతమైన తెలంగాణ రాష్ట్రం ఒక అద్భుతమైన టూరిజంకు అద్భుతమైనటువంటి రాష్ట్రంగా పేరు తెచ్చే పద్ధతిలో ముందుకు తరఫు రావడము ఇక్కడ ప్రకృతిని తినిపించడం ఈ ఫారెస్ట్ ప్రాంతాన్ని అటవీ ప్రాంతాన్ని పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దాలి ఎకో టూరిజం కానీ జనరల్ టూరిజం కానీ అటవీ ప్రాంతాన్ని కాపాడుతూ పచ్చదనాన్ని పెంచుతూ టూరిజాన్ని పెంచాలనే ఒక సదుంతో ఈరోజు సహచర మంత్రులు నేను ఆహ్వానించడము నేను నాతో సహా గౌరవ శాస్త్ర సభ్యులందరూ ఈ అటు ప్రాంతాన్ని సందర్శించడము ఇది ప్రధానంగా మర్నూర్ వ్యూ పాయింట్ అంటారు ఫరహాబాద్ వ్యూ పాయింట్ అంటే పచ్చదనం కింద వాస్ట్ ఏరియాలో పచ్చదనం అంటే ఎంత అట్రాక్టివ్గా ఉన్నది ఎంత పొటెన్షియాలిటీ ఉన్నది ఎంత పెంచగలుగుతాము టూరిజాన్ని పెంచాలి అనే ఒక దృశ్యం ఆలోచన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు అరేమంత్రెడ్డి గారు ఇంకా అందులో భాగమే ఈరోజు ఆఫీషియల్ బృందం అందరం కలిసినట్టుగా ఈ ప్రాంతానికి రావడం భవిష్యత్తులో ఇలాంటి టూరిస్ట్ స్పాట్స్ నగర్ నాగర్ కర్నూలు కాకుండా ఇతర ఇతర టూరిస్ట్ స్పాట్లు ఎక్కడైతే పొటెన్షియాలిటీ అయితే ఎక్కడ ఆ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలి ఓ లీడింగ్ టూరిస్ట్ డెస్టినేషన్గా తెలంగాణ రాష్ట్రాన్ని తీర్చిదిద్దాలన్నది ఆ ప్రభుత్వం యొక్క సదుద్దేశం ధన్యవాదాలు